Hi అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి న్యూ ఇయర్ స్పెషల్ శారీస్ వచ్చేసినాయండి. సిల్క్ కంచి బోర్డర్ లేస్ శారీస్ అండి. డిఫరెంట్గా చాలా బాగున్నాయి. బార్డర్లో మాత్రమే డిజైన్ వస్తుంది, మొత్తం జరీ డిజైన్ వస్తుందండి. మధ్యలో అంతా ప్లెయిన్లో చెక్స్లా వస్తుంది మనకైతే, చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. బార్డర్ అంతా మనకి చిలకలతో చక్కగా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్కి కూడా కొంచెం చిన్న డిజైన్లా వచ్చింది. లేసు శారీ మొత్తం ఉంటుంది. శారీ అయితే లైట్ వెయిట్గా ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ శారీస్ అయితే. లేస్తో వచ్చిన శారీస్ చాలా బాగుంది. లేస్ తెచ్చుకొని కుట్టాల్సిన పని లేదు, మంచిగా శారీకే వచ్చింది. లైట్ వెయిట్గా ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. దీంట్లో ఆల్ కలర్స్ ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అయితే వీడియో పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మనకి ఇంకో ఫోర్ కలర్స్ పెడతానండి. లేస్ చూస్తున్నారుగా, అసలు గుచ్చుకోలేదు, లైట్ వెయిట్గా చాలా బాగుంది. కలర్ఫుల్గా ఉన్నాయి శారీ అయితే. అది బ్లూ కలర్ శారీ, ఎల్లో, ఇది ఎల్లో కలర్ శారీ అండి. చక్కగా స్కై బ్లూ బార్డర్ వచ్చేసింది. కంచి బార్డర్ టైప్లో లేస్ కూడా వచ్చింది మనకి కంచి బార్డర్కి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది green colour sari, dark green అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. మెరూను స్కై బ్లూ కాంబినేషన్లో వచ్చింది. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. లైన్స్ కూడా చాలా బాగున్నాయి. Thank you for watching. Please to subscribe, like, share and comment.